నమస్తే, నా పేరు Dr Shrutha Keerthi. ఇవాళ సెన్సిటివిటీ గురించి మాట్లాడుకుందాం. సెన్సిటివిటీ అంటే ఈ క్వాలిటీ అనేది మంచి క్వాలిటీయా లేకపోతే చెడు క్వాలిటీయా అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. మా పిల్లలు చాలా సెన్సిటివ్ అండి అని చెప్తూ ఉంటారు. ఒక కొత్త పాఠశాలలో చేర్పించాలన్నా పేరెంట్స్ అందరూ జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. టీచర్స్కి చెప్తూ ఉంటారు, అలాగే ప్రిన్సిపల్స్కి చెప్తూ ఉంటారు, మా పాప చాలా సెన్సిటివ్ అండి, జాగ్రత్తగా చూసుకోండి అని. అలాగే ఏదైనా ఒక కొత్త స్పోర్ట్లో వాళ్ళని ప్రవేశపెట్టాలన్నా లేకపోతే ఏదైనా మ్యూజిక్ క్లాసెస్లోనో డాన్స్ క్లాసెస్లోనో వేయాలన్నా వాళ్ళు ఏం చెప్తూ ఉంటారంటే, మా పాప సెన్సిటివ్ అండి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తూ ఉంటారు. అలాగే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదైనా ఫ్యామిలీ మీట్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తుంటారు, అమ్మో మా పాప అందరితో కలవదండి, తను చాలా సెన్సిటివ్, లేకపోతే మా బాబు చాలా సెన్సిటివ్ అండి, అందరితో కలవడు అని చెప్తూ ఉంటారు. అసలు ఈ సెన్సిటివిటీ అంటే ఏంటి అనే విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించండి. సెన్సిటివిటీ అంటే ప్రకృతి పట్ల మనం సెన్సిటివ్గా ఉండడం, ఈ సృష్టిలో జరిగేటువంటి అనేక అనేక సటిల్ విషయాలకి మనం సెన్సిటివ్గా ఉండడం గుడ్ సెన్సిటివిటీ. కాకపోతే రాంగ్ సెన్సిటివిటీ ఏంటంటే దేనికి తట్టుకోలేనటువంటి స్థితిని ఇన్సెన్సిటివిటీ అని అంటారనమాట. అంటే చిన్న ప్రకృతిలో జరిగే మార్పులు, విపరీతమైన ఎండ కాయచ్చు, మా బాబు మా బాబుకి ఎండ పడదండి అని చెప్పి వెంటనే గొడుగులు పెట్టేయడము, లేకపోతే లోపలికి తీసేయటము, ఏసీ రూమ్లో కూర్చోపెట్టడము, మా బాబు సెన్సిటివ్ అన్న విషయంతో బయట వాతావరణానికి కూడా ఎక్స్పోజర్ అనేది పిల్లలకి అందించలేకపోవటం. తర్వాత చాలామంది పిల్లలు బులీ చేస్తున్నారు స్కూల్లో, మా పాప చాలా సెన్సిటివ్ అండి, అది ఇంటికి వచ్చి ఏడుస్తుంది, దయచేసి మీరు దీనికి ఒక సొల్యూషన్ ఇవ్వండి అని కొన్ని కొంతమంది పేరెంట్స్ టీచర్లతో చెప్తూ ఉంటారు. బులీ అనేది ప్రతి ఒక్క విద్యార్థికి సహజం కదండి. స్కూల్స్కి వెళ్ళినప్పుడు రకరకాల మనస్తత్వాలతో రకరకాల కుటుంబాల నుంచి చాలామంది చిన్నారులు వచ్చి అక్కడ చదువుకుంటారు. చదువుతో పాటుగా జీవితానికి సంబంధించిన పాఠాలు కూడా విద్యాలయాల్లో నేర్చుకుంటారు విద్యార్థులు. వాటన్నిటినీ కూడా ఫేస్ చేయాల్సినటువంటి కేపబిలిటీ అందించాలి తల్లిదండ్రులు. కానీ ఏ ఎటువంటి సమస్య మా పిల్లలకి కలగకూడదు, ఎటువంటి చిన్న ఇబ్బంది కూడా మా పిల్లలకి కలగకూడదు అన్న ఉద్దేశంతో మా పాప సెన్సిటివ్ అండి టీచర్లతో అంటుంటారు అనమాట. పేరెంట్ టీచర్ మీటింగ్కి వాటికి వెళ్ళినప్పుడు మా పాప చాలా సెన్సిటివ్ అండి, ఆ పాపని ఏమనద్దు, ఇంటికి వచ్చి ఏడుస్తుంది అని అండి అని. సరే, స్కూల్ లెవెల్లో మీరు మీ పాపని ప్రొటెక్ట్ చేయగలిగారు ఆర్ మీ బాబుని మీరు ప్రొటెక్ట్ చేయగలిగారు.
పెద్దయిన తర్వాత లైఫ్లో ఛాలెంజెస్ అనేవి వస్తాయి కదండి. అంటే ఒక యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు, లేకపోతే ఒక కాలేజ్ డిగ్రీ కోసం వేరే ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ సరైన రీతిలో ఒక రూమ్ దొరకపోవచ్చు, లేకపోతే సరైన కంపానియన్స్ వాళ్ళకి దొరకపోవచ్చు, అనేక అనేక ఇబ్బందులు రావచ్చు, సరైన ఫుడ్ వాళ్ళకి దొరకపోవచ్చు, ఎనీ ఎనీ సమస్య, ఎనీథింగ్ can come up కదండి. వాళ్ళు బయటికి వెళ్ళే కొద్దీ రకరకాల ఛాలెంజెస్ అనేవి వాళ్ళు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆ టైంలో తల్లిదండ్రులు వచ్చి ఏమన్నా చేయగలుగుతారా? అదే will they be in a position to help those children? So అప్పుడు మళ్ళీ తల్లిదండ్రులు బాధపడాల్సినటువంటి అవసరం స్టార్ట్ అవుతుంది అనమాట. అయ్యో వాళ్ళని మేము సరిగ్గా ఎంపవర్ చేయలేకపోయామే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగేటువంటి స్థితిలో వాళ్ళని తీర్చిదిద్దలేకపోయామే అని అప్పుడు రిగ్రెట్ అవుతారు పేరెంట్స్. కాబట్టి టీచింగ్ అనేది చిన్నతనం నుంచే, మీ ఇంటి నుంచే మీరు స్టార్ట్ చేయండి. పిల్లల్ని స్ట్రాంగ్గా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేయండి పేరెంట్స్. ఒకవేళ వాళ్ళలో సెన్సిటివిటీ అనేది గమనిస్తే ఆ సెన్సిటివిటీని ఎలా అయినా వదిలించే ప్రయత్నం చేయండి. ఆ సెన్సిటివిటీ అనే క్వాలిటీని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ పిల్లలు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్లాల్సి ఉంటే పంపించండి, ఒక రెండు మూడు రోజులకి పంపించండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొన్ని బాధాకరమైనటువంటి అనుభవాల్ని కూడా చూసిన వాళ్ళం కాబట్టి ఈ విషయాన్ని చెప్తున్నాం. చాలా అటాచ్మెంట్తో తల్లిదండ్రులు పిల్లల్ని పెంచుతారు. పెంచిన తర్వాత వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత ఆ తల్లిదండ్రుల్ని ఓల్డేజ్ హోమ్స్లో కూడా వదిలేసేటువంటి సందర్భం ఈ రోజుల్లో మనకు కనిపిస్తుంది. అంత ప్రేమతో, అంత సెన్సిటివ్గా, అంత సున్నితంగా తల్లిదండ్రులు పిల్లల్ని పెంచి పోషించి వారి పట్ల విపరీతమైన అటాచ్మెంట్ పెట్టుకున్న తర్వాత తల్లిదండ్రులు ముసలివాళ్ళు అయ్యాక, వాళ్ళకి వృద్ధాప్యం వచ్చాక పిల్లలు మాత్రం వాళ్ళ వైపు వాళ్ళ వంక తిరిగి చూసేటువంటి సందర్భాలు కూడా కొరబడుతున్నాయి ఈ రోజుల్లో. వాళ్ళని ఓల్డేజ్ హోముల్లో వదిలేస్తున్నారు. కాబట్టి అప్పుడు ఎంత బాధపడుతుంది ఆ తల్లి హృదయం కానీ ఆ తండ్రి హృదయం కానీ. అందుకనే ఎవరితోనూ అటాచ్మెంట్ అనేది ఉండకూడదండి మనకు. అందుకనే ఒక యోగ శాస్త్రం అనేది ఎందుకుంది అని అంటే మనిషిని పరిపూర్ణంగా ఎదిగే ప్రయత్నం చేయటానికి ఆ శాస్త్రం అనేది ఉంది. యోగా అంటే కేవలం ఆసనాలు కాదండి. మని మనిషి శరీరాన్ని, మనసుని, అలాగే ఆత్మని, ఈ మూడిటిని హార్మనైజ్ చేసుకోవడానికి, మనల్ని ఎంపవర్ చేయడానికే ఉంది యోగ శాస్త్రం. మన భారతీయ ఆధ్యాత్మికత అంతా ఒక మనిషిని వీరుడిగా, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా తీర్చిదిద్దడానికే ఈ సకల ఆధ్యాత్మిక వాంగ్మయం అంతా ఉంది. దేనికి అనంటే మనిషిని ఎంపవర్ చేయడానికి, ఈ చిన్న చిన్న విషయాల్ని అర్థం చేసుకోవడానికి. This is a transitory world, it is a changing world, life is going to change for you అని చెప్పడానికే మనకి ఆధ్యాత్మికత అనేది ఉపయోగపడుతుంది. ఆధ్యాత్మికత అంటే it's not religion, it's about empowering a human being. So life lessons మనం నేర్చుకోవాలి. It's just not about religion. Try to learn life lessons and try to Build up the qualities, try to develop those qualities in your children. కిడ్స్లో మనం డెవలప్ చేసినప్పుడు భావితరాల్లో మంచి సిటిజన్స్ని మనం భారతదేశానికి అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అటాచ్మెంట్ మాత్రం మీ పిల్లల మీద అస్సలు పెంచుకోకండి. అలాగే సెన్సిటివిటీ అనే ట్రేట్ని అస్సలు మీరు డెవలప్ చేయకండి. ఒకవేళ అటువంటి ట్రేట్ మీరు పిల్లల్లో గమనించినట్లయితే చిన్నతనంలోనే దాన్ని చెరిపివేసే, తుంచేసే ప్రయత్నం చేయండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా విషయాలు డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా మీరు రాసి పంపించవచ్చు. S R U T H A K I R T H Y at the rate Gmail dot com, Shruthakeerthi at the rate Gmail dot com. నమస్తే.